గగన్ భూమి ఇద్దరు గదిలో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక భూమి బెడ్పై కూర్చుని ఉంటే గగన్ ఏమో భూమి పక్కనే కూర్చుని, చూడు భూమి, ఇద్దరం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం, మధ్య దాపరికాలు ఉండకూడదు. నువ్వు మనసులో ఏదో పెట్టుకుని బాధపడుతున్నావు, నీ మనసులో ఏముందో మొత్తం బయట పెట్టేసేయ్, చెప్పేసి భూమి మాట్లాడు, చెప్పు భూమి, ఏదో చెప్పాలనుకుంటున్నావు చెప్పటం లేదు అని గగన్ అడుగుతూ ఉంటాడు. లేదండి, చెప్తే మీరు బాధపడతారు, వద్దులేండి అని భూమి అంటుంది. చూడు భూమి, నువ్వు చెప్పకపోతేనే బాధపడతాను అని గగన్ అంటాడు. సరేనండి, మీరు ఇంతలా అడిగిన తర్వాత చెప్పకుండా ఎలా ఉంటాను? ఈ ఊరికి వచ్చింది నాన్నని వెతుక్కుంటూ నాన్న కోసమే కదా, మరి అలాంటి నాన్న లేకుండా పెళ్ళి జరిగితే ఏం బాగుంటుందండి? కాబట్టి నాన్న కోలుకున్న తర్వాత నాన్న అంగీకారంతో పెళ్లి చేసుకుందామండి అని భూమి అంటుంది. దాంతో గగన్ కొంచెం షాకింగ్గా కోపంగా చూస్తూ ఉంటాడు. అంటే ఏం మాట్లాడుతున్నావు భూమి, ఆయన పూర్తిగా కోలుకునే వరకు కూడా పెళ్ళి వద్దు, అంతవరకు పోస్ట్ పోన్ చేద్దామని మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇదే కదా నువ్వు అడుగుతున్నది అని గగన్ అంటుంటే, అవునండి ప్లీజ్ అండి కాదనకండి అంటూ భూమి గగన్ చేతులు పట్టుకుని వేడుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు అపూర్వ రౌడీలను పంపిస్తే శరత్చంద్ర ప్రాణాలు తీయలేకపోతున్నారు, ఫెయిల్ అవుతున్నారని ఈసారి తానే రంగంలోకి దిగిపోతుంది. ఇక కోమాలో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ముఖానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ని పీకేయటానికి చేతులు పెట్టేస్తుంది. మరి అపూర్వ శరత్చంద్ర ప్రాణాలని నిజంగానే తీసేస్తుందా? ఇప్పుడు గగన్ పెళ్ళి పోస్ట్ పోన్ చేద్దామని అడిగిన భూమి మాటలకి అంగీకరిస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.